ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల ఏం మాట్లాడినా ఏం చేసినా ఓ హాట్ టాపిక్గానే మారుతోంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా YS Jagan and YS Sharmila మాటలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఆమె తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఢిల్లీకి వచ్చి మరి రాహుల్ గాంధీ అలాగే మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో ఆమె పార్టీని విలీనం చేసి ఆ తర్వాత కాంగ్రెస్లో తను ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి ఆమె తన ప్రణాళిక ఎలా ఉండాలి, ఏ విధంగా తాను ముందుకు వెళ్ళాలి అనే దాని మీద సీనియర్ నేతలతో సమీక్షలు చేయడం అనేది జరిగింది. ఇందులో భాగంగానే జిల్లాల పర్యటనకు వైఎస్ షర్మిల శ్రీకారం చుట్టారు. ఆమెతో పాటు మాజీ మంత్రి రఘువీరారెడ్డి కావచ్చు, కేవీపీ రామచంద్రారెడ్డి, శైలజానాథ్, అలాగే తులసిరెడ్డి, గిడుగు రుద్రరాజు వంటి సీనియర్ నేతలందరూ కలిసి నడుస్తున్నారు, కార్యకర్తలు నడుస్తున్నారు. తొమ్మిది రోజుల జిల్లాల పర్యటనలో భాగంగా ఆమె శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి తన పర్యటనని మొదలుపెట్టారు. అప్పుడు ఒక చోట అయితే ఇచ్చాపురంలో బస్ ఎక్కి మహిళలతో వాళ్ళందరితో సంభాషించడం అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్ విషయంగా మారిపోయింది. అంటే ఎక్కడ చూసినా కానీ షర్మిల ఎటు వెళ్ళినా కానీ ఎక్కువగా జనాలతో మమేకం అవ్వాలని, వాళ్ళతో మాట్లాడాలని, సమస్యలు తెలుసుకోవాలని, ముఖ్యంగా అంటే అటు తెలంగాణలో కావచ్చు ఇటు ఆంధ్రాలో కావచ్చు, ఎక్కడ ఆమె పర్యటించినా కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అలాగే తాను వైఎస్ఆర్ కూతుర్ని అని ఆయన పాలన ఎలా ఉండేది, అసలు ప్రజలు అలాంటి పాలనను కోరుకుంటున్నారు అనేది ఆమె అందరికీ చెప్పడం, అలాగే జనాల్లోకి దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం అనేది చేయడం ఫస్ట్ నుంచి మనం గమనిస్తూనే ఉన్నాము. మనము ఇక్కడ చూడొచ్చు, ఢిల్లీకి వచ్చేసి ఆమె పార్టీని విలీనం చేసిన రోజే ఒక విషయం చెప్పారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడడం అనేది తన తండ్రి కల అని, తన తండ్రి ఆశయాన్ని సాధించడానికి తాను కృషి చేస్తానని, అంటే కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడానికి అటు రాష్ట్రంలో కావచ్చు ఇటు కేంద్రంలో కావచ్చు తన వంతు ప్రయత్నం తాను చేస్తానని ఆమె చెప్పకనే చెప్పారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం జిల్లాల పర్యటనలో ఉన్న వైఎస్ షర్మిల ఇప్పటికే శ్రీకాకుళం కావచ్చు, ఈస్ట్ వెస్ట్, గుంటూరు, కృష్ణా జిల్లా, ఇంకొక వైపు చూస్తే ప్రకాశం జిల్లా, ఇలా ఇప్పటికే కొన్ని జిల్లాలను చుట్టివేయడం అనేది జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆమె ప్రాజెక్టులను పరిశీలిస్తున్నారు, ప్రజల్ని కలుస్తున్నారు, అక్కడ విషయాలు తెలుసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా జగన్ అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ను టార్గెట్ చేయడమే తన లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. అలాగే తన అన్న అనుకుంటూ కొన్నిసార్లు సంబోధిస్తున్నారు, జగన్ రెడ్డి గారు అంటూ మాట్లాడుతున్నారు. అలాగే తన పర్సనల్ విషయాలను కూడా ఆమె బయటికి తీసుకొచ్చేసి మాట్లాడడం అనేది జరుగుతుంది. చాలా చోట్ల ఏ విమర్శల్ని అంటే ఎప్పుడైనా సరే అపోజిషన్ పార్టీస్ కావచ్చు, వేరు వేరు వాళ్ళ నుంచి ట్రోలింగ్ సంబంధించి కూడా వచ్చే వాటన్నిటికి కూడా ఆమె తన పర్యటనలోనే సమాధానాలు చెప్తూ ఉన్నారు. వైఎస్ షర్మిల అనడాన్ని కూడా ట్రోలింగ్కి గురయ్యారు ఆమె. వైఎస్ షర్మిల నేనెందుకు కాను, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్నప్పుడు ఆయన కూతురుగా ఉన్న నేను వైఎస్ కూతుర్ని అయినప్పుడు, ఆయన రక్తాన్ని అయినప్పుడు నేనెందుకు వైఎస్ షర్మిల కాను అనుకుంటూ ఇలా రకరకాలుగా, అలాగే జగన్ విషయం మీద కావచ్చు రకరకాలుగా కూడా ఆమె స్పందించడం అనేది జరుగుతోంది. అలాగే అటు చూసినప్పుడు సీఎం జగన్ కూడా ఆమె మాటలకు కొన్ని చోట్ల కౌంటర్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రాష్ట్ర విభజన ఎలా చేసిందో కాంగ్రెస్, ఎలా విభజించిందో తన చెల్లెల్ని కూడా కాంగ్రెస్లో చేర్చుకొని తమ కుటుంబాన్ని కూడా అలా చీల్చివేస్తోందని జగన్ కూడా కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. విస్తృత స్థాయి సమావేశం అంటే జిల్లాల పర్యటనలో షర్మిల ఉన్నప్పుడు ఆమె రకరకాలుగా కామెంట్ చేయడం అనేది చర్చనీయాంశంగా అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఫ్యామిలీ అనేది రాజకీయాలకు బలవుతుందా, ఫ్యామిలీ విషయాలన్నీ బయటకు వస్తున్నాయా, అసలు ఈ రోజు షర్మిల ఏం చెప్తుంది, ఏది హాట్ టాపిక్ అవుతుంది అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో కూడా ఈ అన్న చెల్లెళ్ళకి సంబంధించి రాజకీయ కుటుంబ విషయాలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. ప్రస్తుతం ఆమె ఈరోజు తిరుపతి పర్యటనలో ఉన్నారు. అక్కడ కూడా చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేయడం అనేది జరిగింది షర్మిల. నేను ఇప్పుడు కొన్ని ఆమె చేసిన కామెంట్స్ని మీకు చదివి వినిపించడం అనేది చేస్తాను. తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్న షర్మిల పాల్గొన్నారు. ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారనమాట. సమావేశానికి హాజరయ్యి అక్కడ మాట్లాడడం అనేది జరిగింది. ఒకప్పుడు వైసీపీని నా భుజాల మీద వేసుకొని పాదయాత్ర చేశాను అని చెప్పారు. అంటే జగన్ జైలుకి వెళ్ళినప్పుడు ఆమె పాదయాత్ర చేశారు వైఎస్ఆర్ సిపిని జనంలోకి తీసుకువెళ్ళడానికి. ఆ తర్వాత జగన్ అధికారంలోకి రావడానికి చాలా తన వంతుగా కృషి చేశారు. దాన్ని ఇప్పుడు ఆమె తిరుపతి పర్యటనలో గుర్తు చేయడం అనేది జరిగింది. వైఎస్ వైఎస్ఆర్ సిపిని నా భుజాల మీద వేసుకొని మరి నడిపించాను, పాదయాత్ర చేశాను, వాళ్ళు అధికారంలోకి రావడానికి నా వంతుగా కృషి చేశాను అనేది చెప్పడం జరిగింది. వైసీపీని పాదయాత్ర చేసి నిలబెట్టాను, అండగా నిలబడ్డాను, అధికారంలోకి తీసుకొచ్చాను. ఈ రోజు కనీసం వాళ్ళకి నా పట్ల కృతజ్ఞత కూడా లేదు అనేది చెప్పడం జరిగింది. నా మీద, నా వ్యక్తిగత జీవితం మీద, నా పేరు మీద నానా రకాలుగా దాడులు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. అయినా భయపడేది కాదు ఈ వైఎస్ఆర్ బిడ్డ అంటూ చెప్పుకొచ్చారు. పులి కడుపున పులే పుడుతుంది అంటే వైఎస్ఆర్ కడుపున నేను పుట్టాను అని చెప్పి ఆమె చెప్పుకొచ్చారు. నా ఒంట్లో ఉన్నది వైఎస్ఆర్ రక్తం, వైఎస్ఆర్ షర్మిల ఇక్కడ, నా గుండెల్లో నిజాయితీ ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతోంది, అలాగే ప్రత్యేక హోదా రావాలని, పోలవరం రావాలని, రాజధాని రావాలని, ప్రజలను మేలు జరగాలని నా పుట్టింటికి వచ్చాను అని ఆమె చెప్పడం జరిగింది. అంటే మీరు ఒకటి గమనించవచ్చు, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగా ఆమె తెలంగాణలో పర్యటించినప్పుడు నేను తెలంగాణ కోడలనని చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తేనేమో నేను ఆంధ్ర రాష్ట్ర బిడ్డగా నేను ఇక్కడికి వచ్చానని ఆవిడ చెప్తున్నారు. అంటే ఎక్కడికి వెళ్ళినా తనకు అనుగుణంగా కానీ దేన్నైనా రాజకీయాలను మలుచుకోవడం అనేది షర్మిల మనకు కనిపిస్తుంది. అలాగే ఎంతటి త్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నాను, ఎంతటి పోరాటానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను అని తనలోని పోరాట పటిమని ఆమె బయట పెట్టడం అనేది జరుగుతుంది. నేను రెడీగా ఉన్నాను, మీరు రెడీగా ఉన్నారా అంటూ ఆమె రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు.
అలాగే ఇదే ప్ర ఇదే తిరుపతిలో నిలబడి మోదీ ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని మాట ఇచ్చారు. కాంగ్రెస్ ఇచ్చే ఐదేళ్లు సరిపోదు, పదేళ్లు కావాలని చెప్పారు. బీజేపీ అధికారంలోకి వస్తే హోదా ఇస్తామని మాట ఇచ్చారు. పదేళ్లు కాదు పదిహేనేళ్లు కావాలని చంద్రబాబు ఇదే పవిత్ర ప్రదేశంలో నిలబడి అడిగారు. ఇచ్చిన మాట ఏమైంది అని మోడీని అడుగుతున్నామంటూ ఆమె నిలదీశారు. మాట నిలబెట్టుకుని మీరు మోదీ అవుతారా, కేడీ అవుతారా అంటూ ఏకంగా ప్రధానినే ప్రశ్నించారు, నిలదీశారు. షర్మిల మాట నిలబెట్టుకొని మీరు కేడీ అవుతారు, మాట నిలబెట్టుకోకపోతే కేడీ అవుతారు అంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. హోదా కోసం పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు అంటూ ఏదో గుర్తు చేయడానికి ఆమె ప్రయత్నించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మోదీ చేసింది పాపం, అన్యాయం, బీజేపీ కేడీల పార్టీ అంటూ కూడా ఆమె విరుచుకుపడ్డం అనేది మనకు కనిపిస్తుంది. అలాగే ఏమి చేయలేకపోయినా చచ్చినట్లు పడి ఉంటారు బీజేపీ అనుకుంటోంది, కానీ మేము అలా ఉండము. అలాగే రాయలసీమను సస్యశ్యామలంగా మార్చే ప్రాజెక్టులను మేము నిలబెట్టుకుంటాము, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని ఆమె చెప్పే ప్రయత్నం అనేది జరిగింది. అలాగే మోదీ అధికారంలోకి వచ్చాక మన్నవరం ప్రాజెక్టు పూర్తిగా అట్టకెక్కిందని ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఆమె విమర్శలు చేయడం జరిగింది. అలాగే బీజేపీకి బానిసలుగా మారిన టీడీపీ వైసీపీ వైఖరిని ఎండగడతానని షర్మిల కూడా ఆమె సవాల్ విసరడం అనేది మనకు కనిపిస్తుంది. కాంగ్రెస్ గెలిస్తేనే విభజన హామీలు నెరవేరుతాయని ఆమె చెప్పకనే చెప్పుకుంటూ వచ్చారు. ఇలా షర్మిల ఎక్కడికి వెళ్ళినా చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు. ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ జగన్ కావచ్చు, అడ అలాగే సెంట్రల్లో అధికారంలో ఉన్న మోదీని కావచ్చు, ఇలా రకరకాలుగా ఆమె కౌంటర్లు ఇస్తూ పోతున్నారు. అయితే ఇది ఎలా ముందుకు వెళ్తుందో కానీ, ఆమె రాజకీయాల్లో ఎన్ని ఓట్లని ఎన్ని సీట్లను తీసుకురాబోతున్నారో ఏమో కానీ, రోజు రోజుకి ఆమె మాట్లాడుతున్న మాటలు కావచ్చు, వాక్చాతుర్యం, ఆ పదును అనేది మాత్రం జనాల్లోకి కాస్త ఇంట్రెస్టింగ్గానే వెళ్తుందని చెప్పవచ్చు.